ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం వచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే ఇక్కడ కాంగ్రెస్ పెద్దలు కృష్ణారెడ్డి గారు, కురంటి మల్లన్న గారు, సుంకర్ రమేష్ గారు, గౌరవ కౌన్సిలర్లు పూదర్ రేణుక గారు, సజ్జు గారు, ఇంకా ఇతరతర పెద్ద నాయకులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత 2 రోజుల క్రితం కాంగ్రెస్ మిత్రులు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుపై ఆరోపణలు చేసిండ్రు. మరి ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయంటే, తన గౌరవాన్ని, తన మర్యాదను, తన కుటుంబ సభ్యులను కించపరిచే విధంగా మాట్లాడిండ్రు. దానికై అధిష్టానం, జిల్లా అధ్యక్షులు, జిల్లా మంత్రి, రాష్ట్ర నాయకత్వం వారిని పార్టీ నుండి బహిష్కరించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఏ పార్టీలోనైనా అసమ్మతి నాయకత్వం ఉంటుంది, రెండు వర్గాలుగా ఉంటుంది. కానీ వారికి బాధ కలిగినప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జి ఉంటాడు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, జిల్లా మంత్రి గారు ఉంటారు, రాష్ట్ర నాయకత్వం ఉంటుంది. వారికి ఫిర్యాదు చేస్తే వాస్తవమా అవాస్తవమా మీరు చేసేదని వాళ్ళు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు, పద్ధతులు చెప్తారు. కానీ వల్గర్ లాంగ్వేజ్గా ఇష్టం వచ్చినట్టుగా ఏ నాయకత్వానైనా ఎవరినైనా కూడా అలా మాట్లాడడం చాలా తప్పు. వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తిని కించపరిచే విధంగా, తన మనసు గాయపడే విధంగా, పార్టీని కించపరిచే విధంగా, పార్టీకి నష్టమయ్యే విధంగా ఎవరు చేసినా, మేము చేసినా, మాలాంటి వాళ్ళు నేను చేసినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చేసినా కూడా తప్పకుండా నాయకత్వం చాలా సీరియస్గా ఉంది అందరిపై చర్యలు తీసుకోవడానికి. తప్పకుండా ఇక్కడ నాయకత్వం అందరికీ మరొకసారి చెప్పేది అంటే, కాంగ్రెస్ పార్టీని కానీ వ్యక్తులను కానీ బహిరంగంగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, స్టేటస్ ద్వారా ఎవరు విమర్శించినా కూడా వారందరిపైన తప్పకుండా అధిష్టానానికి ఫిర్యాదు పోతాయి, వారు తప్పకుండా వారిపై చర్యలు కూడా వస్తాయి అని తెలియజేస్తూ, మరి సీనియర్ నాయకత్వం అంటే మరి మేమందరం కూడా 1997లో ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఇల్లంతకుంట దేవస్థాన చైర్మన్గా, తర్వాత జెడ్పీసీగా పోటీ చేసి ఓడిపోయినాం. 2017 వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ సెకండ్ టైం అధికారంలో వచ్చిన తర్వాత పున్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో తెలంగాణ నినాదం ఎత్తుకొని ఈ ప్రాంతం కోసం కొట్లాడినప్పుడు మేమంతా కూడా ప్రభాకర్ అన్న కోసం, ప్రభాకర్ అన్న నాయకత్వంలో మేము పనిచేసిన వాళ్ళం. మరి మా గ్రామంలో, కొత్తపల్లి గ్రామంలో అప్పుడు సర్పంచి రవికుమార్ అని మా మిత్రుడు, మా అన్న ఉప సర్పంచ్, ఆ నాయకత్వం అంతా కూడా మా గ్రామ అభివృద్ధి కోసం ఆనాడు ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో మా వాడల, మా ఊర్లో డెవలప్ కావడం కోసం కోటి రూపాయలు నిధులు ఇస్తే అప్పుడు పార్టీ మారడం వచ్చింది. ఆ తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. కానీ క్రమశిక్షణగానే ఉంటాం, క్రమశిక్షణ పనిచేస్తాం. కొంతమంది మిత్రులు వాళ్ళు ఎప్పుడు జెండా మోసిల్లో, ఎప్పుడు జెండా మోయలేదో పేపర్లలో రాస్తే కూడా పేపర్ మిత్రులను కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. దయచేసి అవన్నీ మానుకోండి. కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటిది, ఏ విధంగా మేము పార్టీ కోసం పనిచేసినాం, ఆనాడు దామోదర్ రెడ్డిని ఎదుర్కొన్నాం, కష్టాలు అనుభవించినాం, కేసులు అయినాయి, మేము పోటీ చేసి భూములు జాగలు కూడా అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. దయచేసి అందరి గురించి తెలుసుకొని మాట్లాడండి, తెలియకుండా మాట్లాడకండి. ఈ కాడికెళ్ళి ఎవరైనా కూడా ఈ నియోజకవర్గానికి వస్తే ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో పనిచేస్తాం, ప్రణవ్ బాబు గారి ఆధ్వర్యంలో పనిచేస్తాం, మేము పార్టీని బలోపేతం చేయడానికి పనిచేస్తాం. మా గ్రామాలల్లో, మా వాడలల్లో, మా బూతులల్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు రాకపోతే మమ్మల్ని అడగండి, ఆ ఓట్లు వచ్చే విధంగా పనిచేస్తాం అని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.